Justice delayed is justice denied. అంటే మనం ఒక తీర్పు గనుక ఆలస్యంగా ఇస్తే దాదాపుగా ఆ తీర్పుకి ఫలితం, ఉపయోగం రెండూ లేనట్టే. ఇక్కడ అభయ విషయంలో అదే జరుగుతుంది. కోల్కతా జూనియర్ ట్రైనీ డాక్టర్కి సంబంధించి కనుక మనం చూసినట్టయితే దాదాపుగా పదిహేను రోజుల పాటు అటు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి సిబ్బంది కానీ, ఇటు వెస్ట్ బెంగాల్ పోలీసులు కానీ పూర్తిగా టైంపాస్ చేసినట్టే అనిపిస్తుంది. ఎప్పుడైతే సిబిఐ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిందో లేదా సుప్రీంకోర్టు చేతుల్లోకి వెళ్ళిందో పూర్తిగా ఆధారాలు, సాక్ష్యాలు తారుమారైపోయాయి. అయితే సెమినార్ హాల్కి సంబంధించి ఇప్పుడు కొత్త విషయాలు, కొత్త కోణం బయటకు వచ్చింది. సెమినార్ హాల్ దగ్గర ఆ మృతదేహం దగ్గర చాలా క్రౌడ్, అంటే తంబలు తంబలుగా జనాలు వెళ్ళిపోయి అక్కడ ముట్టుకోవడం, ఆ మృతదేహాన్ని ముట్టుకోవడం, ఆ చుట్టుపక్కల ఉన్న కొన్ని సాక్ష్యాలు, ఆధారాలని వాళ్ళు కావాలని పక్క తప్పించడం. అంటే ఇప్పుడు ఒక చోట ఒక సంఘటన చోటు చేసుకుంది, చాలా అంటే చాలా విపరీతమైన పరిస్థితులు ఎదుర్కొన్నాయి. ఏమో అక్కడ చిన్న క్లూ దొరకచ్చు కదా. ఇదే క్రమంలో అక్కడ బెడ్ పైన ఉన్న ఆ జూనియర్ ట్రైనీ డాక్టర్ బ్యాగ్కి సంబంధించి ఒక విషయం బయటపడింది. అయితే బ్యాగ్లో పూర్తి స్థాయి పుస్తకాలు మాత్రమే ఉన్నాయన్నమాట. అంటే ఆ అమ్మాయి చదువుకోవాలి అని చెప్పేసి అక్కడ సెమినార్ రూమ్కి వెళ్ళిందనమాట. అంటే అందరూ ఏమనుకున్నారంటే ఒక కునుకు తీయటానికో లేకపోతే ఒక పవర్ నాప్ అనుకున్నో వెళ్ళారు. కానీ ఆ అమ్మాయి నిజంగా కొంచెం చదువుకోవడానికి వెళ్ళింది. కారణం ఏంటి అంటే కరెక్ట్గా చదువుకోవడానికి వెళ్ళే కొన్ని గంటల ముందు తను వాళ్ళ తండ్రికి ఫోన్ చేసి, ఏం చేస్తున్నావమ్మా, ఇంత ముప్పై ఆరు గంటల సేపు పని ఒత్తిడి ఉంది కదా, మళ్ళీ నువ్వేం చదువుతావు అని అంటే, నేను ఈసారి ఎండి ఎగ్జామ్స్లో టాపర్ని అవ్వాలి, నేను గోల్డ్ మెడల్ సాధించాలి నాన్న, అదే నా డ్రీమ్, దానికోసం నేను ఏం చేయమన్నా చేస్తాను, ముప్పై ఆరు గంటలు కాదు నలభై ఎనిమిది గంటలు వర్క్ వేసినా కూడా నేను ఏదో ఒక టైంలో నేను హ్యాపీగా చదువుకుంటాను అని చెప్పేసి చెప్పిందట. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే సెమినార్ హా సెమినార్ హాల్ దగ్గర ఉన్న మృతదేహాన్ని అందరూ వచ్చి చూసేశారు చూసేశారు అని చెప్పేసి దానికి సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి కదా. అయితే నిజానికి వెస్ట్ బెంగాల్ పోలీసులు ఆ సెమినార్ హాల్ చుట్టుపక్కల ఉన్న ద్వారాన్ని ఎక్కడా కూడా బ్లాక్ చెయ్యలేదు. అసలు బ్లాక్ చేయకుండా అందరినీ ఫ్రీ ఫ్లోగా వదిలేశారు. అక్కడ ఉన్న వాటి జనాలు ఏమనుకుంటారు, అక్కడ రెస్ట్రిక్షన్ లేదు అంటే, ఇప్పుడు ఒక ఒక చోట రోడ్డు బాగు చేస్తున్నారు, రోడ్డు మొదట్లోనో లేదా రోడ్డు చివర్లోనో ఆ వెహికల్స్ రాకుండా ఒక బోర్డు పెట్టాలి. ఏమని, ఇట్లాగా బాగు చేస్తున్నాము రోడ్డు, దయచేసి ఇటు రాకండి, దారి మళ్ళింపు అని పెట్టాలి. రెస్ట్రిక్టెడ్ ఏరియా పెట్టాలి కదా, అలా ఏమీ పెట్టలేదు. అందుకని అక్కడికి తంబలు తంబలుగా జనాలు వచ్చేసారు. వచ్చేసి అక్కడ సాక్ష్యాధారాలని తారుమారు చేసేసారు. అయితే ఇక ఇప్పుడు ఆ అమ్మాయి బ్యాగ్ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ని కూడా తీసుకుంటున్నారు. కానీ అక్కడ సంజయ్ రాయ్ ఫింగర్ ప్రింట్స్ లేవు. కేవలం ఆ అమ్మాయివి మరియు కొంతమంది junior doctors, trainee junior doctors finger prints మాత్రమే ఉన్నాయన్నమాట. సో ఈ రకంగా ఒకదాని తర్వాత ఒకటి దొరికిన కీలకమైన ఆధారాలన్నీ కూడా ఆవిరైపోతున్నాయి.